శివుడు విగ్రహంలో కాదు, ఆలయంలో కాదు, నిజమైన విశ్వాసంలో ఉంటాడు అని మీలో ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. నిజమైన విశ్వాసం అంటే ఏంటో ఈ కథలో తెలుసు. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో చంద్రు అనే గోపాలుడు ఉండేవాడు. కానీ ఒక్క విషయం మాత్రం అపారంగా ఉండేది, శివభక్తి. రోజు ఉదయం పాలు తీసుకొని కొండపై ఉన్న పాత శివలింగానికి పోసేవాడు. ఏ పూజా విధానాలు తెలియవు, ఏ మంత్రాలు రావు, కేవలం ఒక్క మాట మాత్రం, శివ నువ్వే నాకు అన్ని అని. ఒకరోజు భారీ వర్షం, వరదలు, అడవులు కూలిపోతున్నాయి, గ్రామమంతా పారిపోతుంది. కానీ చంద్రు మాత్రం శివలింగాన్ని వదిలి వెళ్ళలేకపోయాడు. అతను అన్నాడు, నేను బ్రతికినా చనిపోయినా నీ పాదాల దగ్గరే. అప్పుడే భూమి కంపించింది, ఆకాశం చీలి. శివలింగం ముందు ఒక సాధారణ యోగిలా కనిపించిన వ్యక్తి నిలబడ్డాడు. అతని కళ్ళల్లో కరుణ, ముఖంలో శాంతి. ఆయనే శివుడు. శివుడు అడిగాడు, నీకేం కావాలి అని. చంద్రు నవ్వుతూ చెప్పాడు, నన్ను కాదు స్వామి, ఈ గ్రామాన్ని కాపాడు. అంతే. ఆ క్షణంలో వరద ఆగిపో, గ్రామం రక్షించబడింది. శివుడు చెప్పాడు, నన్ను పూజించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నన్ను నమ్మే మంది ఉన్నారు. నువ్వు నన్ను నమ్మని చెప్పి అదృశ్యమయ్యాడు.